గతంలో మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శించిన దాని మీద మేము ఇప్పుడు ఖండిస్తున్నాం. మా ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో జరిగిన అభివృద్ధి, వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సరిచూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే
గత వైసీపీ గవర్నమెంట్లో కనీసము గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి.
ఈ ఇసుక దందా అని చెప్పేసి నిన్న మూడు రోజుల కిందట ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు. ఇసుక దందా అంటే రేటు పెరిగిన దాన్ని ఇసుక దందా అంటారు, కానీ తగ్గించిన దాన్ని ఇసుక దందా అని ఎక్కడ అనరు.
గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు సుందిపెంటలో ఎక్కడైనా కానీ స్ట్రీట్ లైట్స్ ఎన్నో వీధి సమస్యలు పరిపాలి సాల్వ్ చేయలేదు. అలాగే ఇప్పుడు కూటమి గవర్నమెంట్.
దానికి ఒక అనాలిసిస్ ప్రకారం వీటికి వీళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే ఒక విధంగా ఇండస్ట్రియల్ ఇండస్ట్రియలిస్ట్ భయపడతారు. అందుకనే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. వాళ్ళు కేవలం అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెడుతున్నారు తప్ప వీళ్ళ వాళ్ళందరినీ వేసిలండం సభ్య సమాజం తలదించుకుంటుంది. ఒక మహిళలను మూడు వందల అరవై దాదాపు మూడు సంవత్సరాలు.
మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శించిన దాని మీద మేము ఇప్పుడు ఖండిస్తున్నాం. మా ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో జరిగిన అభివృద్ధి, వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సరిచూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మా ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో నియోజకవర్గం అభివృద్ధి నూట యాభై కోట్లతో ఒక ఏడాదిలో జరిగినది. వీధి లైట్లు అయితేమి, సీసీ రోడ్లు అయితేమి, తాగునీటి సమస్య అయితేమి మా ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. కానీ మా పార్టీ పైన ఇలా విమర్శించటం సరికాదు. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ చూసినా ఏమి చేసినా కబ్జాలే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ దానికి ప్రోత్సహించదు, అలాంటి పనులు చేయరు. మా ఎమ్మెల్యే గారు కానీ మా ఇన్ఛార్జి గారు కానీ మాకు అలాంటివి ప్రోత్సహించరు. మా ఇన్ఛార్జి పైన రాళ్ళు వేయటము, తగిన బండలు వేయటం సరికాదు. ఇకపై అలాంటి చూసుకోండి, మీరు కూడా ఎవరు ఏంది అనే దాన్ని బట్టి మీరు చూసుకోండి. మా ప్రభుత్వంలో ఆరు వేలకే ఇసుక ఇస్తున్నాం. వాళ్ళ ప్రభుత్వంలో పన్నెండు వేల రూపాయలు కానీ పదమూడు వేలు ఒక ట్రాక్టర్ ఇసుక. మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినది ఆరు వేల రూపాయలకు ఇస్తున్నాడు ఇసుక, ఆరు నుంచి ఏడు వేలకు ఇస్తున్నాడు.
ఆరు ఆరు వేల నుంచి ఏడు వేలు, ఆరు వేల నుంచి ఏడు వేలు
ఇక్కడ బీటీ రోడ్లు ఉన్నాయి, మరమ్మతులు కానీ ఐదేళ్లలో ఎక్కడైనా చేశారా? మేము ఇప్పుడు మరమ్మతులకు వాటన్నిటిని కూడా మేము ఇప్పుడు సొంత నిధులతో రేపు ఒక నెల లోపల వేసి చూపిస్తాం.
సొంత నిధి.
మేము మేము ఏదలుచుకున్నాం కూడా కాలువలు కానీ ప్రతిదీ సున్నిపెంట అభివృద్ధి కోసమే మా బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు అభివృద్ధి కోసం కృషి చేస్తారు.